లెదర్ ఇండస్ట్రీ అభివృద్ధే టిడిపి ధ్యేయమని మాజీ మంత్రి, tdp ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి జవహర్ అన్నారు. ఏపీ చర్మకారుల సంఘం జేఏసీ అధ్యక్షులు పులిమెల నాగేశ్వరరావు సారథ్యంలో చర్మకార సంఘాల నాయకులు ఆయన నూతన కార్యాలయంలో కలిసి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. సామాజిక సేవా క్షేత్రంలో చర్మకార వృత్తి ఎంతో పవిత్రమైనదని, శ్రేష్టమైందని చరిత్ర పుటల్లో లిఖించబడిందని తెలిసిందే. చర్మకార వృత్తి పవిత్రమైందని భావించి లిడ్ క్యాప్ ద్వారా మినీ లెదర్ పార్క్లను ఆనాడే రాష్ట్రంలో ప్రియతమ మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఏర్పాటు చేసిన ఘనత మరువలేందని, రాష్ట్రంలో చర్మకారుల సంక్షేమం కోసం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా శిక్షణ మరియు ఉపాధి కల్పించిన యువతి యువకులకు వ్యాపార అవకాశాలను చూపించడంలో దిట్టగా పేరుగాంచారు. కాలక్రమాన కాలానుగుణంగా మారిన వైసీపీ ప్రభుత్వ పాలకులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లెదర్ ఇండస్ట్రీ నిధులను దారి మళ్లించి నిర్వీర్యం చేశారని వాపోయారు. లెదర్ పార్క్ స్థలాలను ఇళ్ల స్థలాలకు మార్చడం విడ్డూరంగా ఉందన్నారు. చర్మకారులు జీవన భృతిని కోల్పోయి రోడ్డున పడ్డారని అన్నారు. వీరి పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందన్నారు. రానున్న ఐదేళ్లలో లెదర్ పార్కులను పునర్నిర్మాణం చేసి చర్మకారుల జీవన భృతికి కృషి చేయాలని, లెదర్ పార్క్ పరిరక్షణకు పాటుపడాలని వారు కోరారు. జవహర్ వెంటనే స్పందించి మన సీఎం chandrababu నాయుడుతో మాట్లాడి చర్మకారులకు తగిన న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చారు. వినతిపత్రం అందించిన వారిలో లిడ్ క్యాప్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొండూరు కిషోర్ కుమార్, బాబు జగ్జీవన్ రావు, కొండముది కృష్ణ, పురిసి శివ, కొత్తపల్లి భిక్షాలు, కొందుల ప్రసాద్, తాళ్లూరి జయరావు, చిరుగురి కొండయ్య తదితరులు ఉన్నారు.
మిగతా వాళ్ళందరూ నాలుగు వందల మందికి ఓసీ వాళ్ళకి ఇచ్చి మేము ఎస్సీలకే కదా ఇచ్చిందని చెప్పేసి స్వామికి చెప్పి మొత్తం ఒక పది సెంట్లలో ఉన్న బిల్డింగ్ మాత్రమే ఉంది. మిగతా స్థలం మొత్తం ఇళ్ళ ప్లాట్లు ఇచ్చేసి ఇళ్ళ ఇళ్ళ ప్లాట్లు ఇళ్ళ ప్లాట్లు ఇచ్చారు. అయితే ఈ సమయంలో మాకు ఒక అద్భుతమైన ఒక ఎమ్మెల్యే దొరికారు. మాకు వజ్రం లాంటి ఎమ్మెల్యే మా macherla నియోజకవర్గానికి జూలకంటి బ్రహ్మారెడ్డి ఎమ్మెల్యే గారు మాకు ఒక వజ్రం లాంటి వాడు, మంచి గుణవంతుడు, చర్మకారుల్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మా కోసం కృషి చేస్తారని చెప్పేసి మేము ఆశపడుతున్నాం. ఈ విషయం కూడా మా సారు, మా జోహర్ గారు.
చాలా సంతోషం. లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ట్రైనింగ్ పొంది, అదేవిధంగా ఆనాడు chandrababu నాయుడు గారు లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చేసి చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి మాదిగ కుటుంబాలని ఆ రోజు ఆదుకున్నటువంటి పరిస్థితి నెల్లూరులో కానీ దుర్గిలో కానీ వేలాది ఎకరాలను సేకరించి చర్మకార వృత్తి ద్వారా ఆధారపడినటువంటి కుటుంబాలకి ఆసరాగా ఉండాలని, అదేవిధంగా ఇంటర్నేషనల్ బిజినెస్ చేసే విధంగా, ఎందుకంటే బెల్టుల దగ్గర నుంచి బ్యాగుల దగ్గర నుంచి ఈరోజు ఒక మొన్న లెదర్ బ్యాగు నలభై లక్షల రూపాయలకు కూడా అమ్ముడుపోయినటువంటి లెదర్ బ్యాగు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ లెదర్ ఇండస్ట్రీస్ ద్వారా నైపుణ్యాభివృద్ధి కల్పిస్తే యువత ఉపాధి అవకాశాలు కలుగుతాయని రెండు వేల పద్నాలుగులోనే ఆగస్టు నెలలో నాగేశ్వరరావు అన్న తన మిత్రులతో అందరితో కలిసి వచ్చి నన్ను కలవటం, అంతకుముందు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ చాలా సంతోషం. ఎందుకంటే మరుగున పడిన కళలు, మరుగున పడిన వృత్తులు, మరుగున పడినటువంటి పరిస్థితులు, ఏదైతే కళా నైపుణ్యం, ఈ నైపుణ్యం అనేది ఓ మాదిగ చేశారంటేనే ఏ విధమైనటువంటి వృత్తి నైపుణ్యం ఉంది. అదేవిధంగా అమరావతిని కాపాడింది కూడా ఆ రోజు మాదిగలే. అమరావతి రాజధానిని కూడా కాపాడటానికి ఆ రోజు ఉన్నటువంటి వాసిరెడ్డి కుటుంబాలను కూడా ఆదుకుంటుంది, వారికి కాపలా ఉన్నది కూడా మాదిగలే. అలాంటి మాదిగలు ఈ రాష్ట్రానికి కూడా కాపలా ఉంటారు, అమరావతికి కాపలా ఉంటారు, తెలుగుదేశానికి కూడా కాపలా ఉంటారనే విశ్వాసం, నమ్మకం మాకుంది. మాదిగలకు తప్పకుండా chandrababu నాయుడు గారు మేలు చేస్తారని ఆశిస్తా ఉన్నాం.